Hi friends, welcome to Sithara YouTube channel. కేంద్ర ప్రభుత్వం రైతులకు ఊహించని శుభవార్తనైతే చెప్పింది. డబుల్ ధమాకా అనే చెప్పుకోవాలి. ఎందుకంటే రైతుల ఖాతాలో పీఎం కిసాన్కి సంబంధించి 17 విడత డబ్బులు, అదేవిధంగా అదనంగా మరో 2000 రూపాయలు అనేది కూడా నేరుగా రైతుల యొక్క ఖాతాల్లో కూడా జమ చేస్తున్నారు. అలాగే ఈ జిల్లాల వారీగా ఈ డబ్బులు అనేది కూడా జమ అవడం జరుగుతుంది. పూర్తి వివరాలు అనేది కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అదేవిధంగా నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో ఎప్పటికప్పుడు పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. పీఎం కిసాన్ 17 విడతకు సంబంధించి నిధులు అనేది కూడా రైతుల యొక్క ఖాతాల్లో జమ చేయాలంటే వెంటనే ప్రతి రైతు కూడా ఈకేవైసీ అయితే కంపల్సరీ చేయించుకోవాలండి. అలాగే అదనంగా మరో 2000 రూపాయలు అనేది కూడా రైతుల యొక్క ఖాతాల్లో జమ అవుతున్నాయి. అది కూడా ఎవరైతే రైతులు 16 విడతకు సంబంధించి అర్హత ఉండే డబ్బుల నుండి పొందనటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో వారందరి ఖాతాలో కూడా అదనంగా మరో 2000 రూపాయలు అయితే వారి యొక్క బ్యాంకు ఖాతాలకు కూడా జమ చేస్తున్నారు. జిల్లాల వారీగా ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతాయి కాబట్టి ఏ నుంచి జెడ్ వరకు మొదటగా ఏ జిల్లాలు అయితే వస్తాయో ఆ జిల్లాల వారీగా రైతుల యొక్క బ్యాంకు ఖాతాలకు కూడా డబ్బులు అనేది కూడా పీఎం కిసాన్కి సంబంధించి అందజేయడం జరుగుతుంది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching.